No chairman sir, chairman sir ఒక చిన్న రిక్వెస్ట్. గౌరవ ఎల్ఓపి గారు, నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది. ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్.
సరే, తెప్పిందాం.
చెప్పండి, మీకేమేం పడిందో మాకు అర్థం లేదు. నేను ఎక్కడ అన్పార్లమెంటరీ language no no one second sir, one second.
record అయి ఉంటే కనుక రికార్డు పంపండి. ఆ, సార్, రికార్డ్ అయి ఉంటే కనుక పంపండి, నేను చూసి అదేనా అన్పార్లమెంట్ ఉంటే మాట్లాడు.
No no అధ్యక్ష, ఒక్క నిమిషం, అందరు విన్నారు.
ఓకే, ప్లీజ్ ప్లీజ్.
వన్ సెకండ్ అధ్యక్ష, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. ఇదే అంటున్నా, మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు.
అలాగే,
I have never used any unparliamentary language. నేను చాలా గౌరవిస్తాను. బొత్స గారు అన్నాను నేను, ఎప్పుడు ఏకవచన వచనంతో కూడా మాట్లాడలేదు. ఎల్ఓపి గారిని గౌరవిస్తాను, ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను, ఆయన సీనియారిటీని కూడా గౌరవిస్తాను. నేను అన్నా బహుశా హౌస్లో ఫరూక్ గారు, బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను. అంటే వాళ్ళు సీనియారిటీ నేను అడగండి. ఫరూక్ గారు ఎట్లా నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరికీ తెలుసు అధ్యక్ష. దయచేసి తప్పుదారి పట్టించొద్దని కోరుతున్నాను.
ఏ- ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దామండి. దాంట్లో ఏదైనా అభ్యంతరం ఉంటే చూద్దాం.